భక్తుడు ఈ విధంగా చేసిన పవిత్రమైన ఆలోచనని భగవంతుడు భక్తిగానే స్వీకరించాడు. ఆ విషాహారంలోని విషమంతా తొలగించాడు. అదంతా అమృతంలా మారిపోయింది. భగవంతుడి లీల ఏమని చెప్పగలం? భగవంతుని కారణంగా విషాహారం అమృతంగా మారిన సంఘటన లేకపోలేదు. పూర్వం ప్రహ్లాదుడికి పెట్టిన విషాహారం అమృతంగా మారింది. మీరా అనే భక్తురాలికి పెట్టిన విషం అమృతంగా మారింది. ఈ రోజు కూడా ఉచితమైన పని చేయాలనుకున్నాడు భగవంతుడు. ఆయన లీల ధన్యమైంది. రఘునాథుడు ఆహారం విషపూరితమైందని తెలిసి కూడా భగవత్ ప్రసాదాన్ని విడజాలక గోవిందనామాలను తిరిగి తిరిగి స్మరించుకుంటూ భుజించాడు. కంచంలో ఒక కణం కూడా విడిచిపెట్టకుండా తినేశాడు. ఆ విష ప్రభావం కనబడసాగింది. రఘునాథుడు నిశ్చేష్టుడై పడిపోయాడు. గిలగిల తన్నుకుంటుండగా ప్రాణం ఎగిరిపోయింది. ఇది చూసి గంగాధరుడి భార్య చాలా సంతోషించింది. ఆమె గబగబా వెళ్ళి తన భర్తకి సంతానానికి ఈ వార్త చెప్పి తీసుకొచ్చింది. అందరూ సంతోషసాగరంలో మునిగిపోయారు. తెల్లవారగానే మట్టిలో కప్పివేయాలి, మీరంతా బయట వాళ్ళకి ఏం చెప్పాలంటే చీకట్లో రాత్రివేళ పాము కరిచి చచ్చిపోయాడని అనుకుని తలుపులన్నీ మూసేసి వారందరూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అన్నపూర్ణ తల్లి మాట విని అక్కడి నుంచి దాయిమా దగ్గరకు వచ్చిందే గాని ఆమె మనసు శాంతిగా లేదు. ఏం అనర్థం జరుగుతుందోనని ఆమె ప్రాణం గిలగిలా కొట్టుకుంటోంది. కంచంలో విషాహారాన్ని కళ్ళారా చూసిన ఏ పతివ్రత మనసు శాంతిగా ఉండదు. తన గదిలో ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తూ పచారులు చేస్తోంది అన్నపూర్ణ. తల్లిదండ్రుల రాకపోకలు, సోదరుల గుసగుసల మూలంగా అన్నపూర్ణ మనస్సులో సందేహం కలిగింది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా తన గది నుంచి బయటికి వచ్చి ఆ గది వైపు నడవసాగింది. తన భర్తకు భోజనం వడ్డించిన గది దగ్గరికి వెళ్ళి చూడగా ఆ గది తలుపులు మూసేసున్నాయి. లోపల దీపం వెలుగులో తలుపు సందులో నుంచి చూసేసరికి పడిపోయి ఉన్న రఘునాథుడు కనిపించాడు. అయ్యో, నా జీవిత సర్వస్వం భోజనం చేసిన దగ్గరే పడిపోయాడే అనుకుంటూ చూస్తున్న ఆమెకి శరీరం అంతా వణికిపోయింది, మూర్ఛపోయింది. కొంతసేపటికి మేలుకొని నాలుగు దిక్కులు చూసింది. లోపల వెలుగుతున్న దీపం కూడా ఆరిపోయింది. అక్కడంతా నిశ్శబ్దం. ఆమె ఇలా ఆలోచించింది, దుర్బలులకు బలమెవ్వరు? భగవంతుడు. ఏ ఆధారము లేక ఊగిసలాడే మనసు నిశ్చితమైన ఆధారం కనబడితే అటువైపుకే సాగుతుంది. నిశ్శబ్దంలో నుండి వచ్చిన పిలుపు త్వరగా వ్యాపిస్తుంది. భేరీ వాద్యం యొక్క ధ్వని నాలుగు కోసుల దూరం వినబడితే వజ్రం యొక్క ధ్వని నలభై ఎనిమిది కోసుల దూరం వెంటుతుంది. కానీ భక్తుని అంతర్గతమైన పిలుపు మొత్తం ప్రపంచమంతా వ్యాపిస్తుంది. రోదసిని ఛేదించుకొని భగవంతుని పరమధామానికి చేరుతుంది. హరి నారాయణ అనన్య శరణాగత అంటూ అన్నపూర్ణ చేస్తున్న మనోవ్యధతో కూడిన మౌనమైన పిలుపు భగవంతుడి చెవులకు అందింది.
భక్తుల కష్టాల కారణంగా భయంతో, బాధతో, ఆర్తితో కూడిన పిలుపుకి భగవంతుని సింహాసనం కదిలింది. భక్తుల మానసిక బాధల నుంచి తొలగించే హరి యొక్క హృదయాన్ని గాయపరిచింది. తన భక్తుడైన రఘునాథుని విషమస్థితి పరిస్థితి చూసి భక్తుల దుఃఖాలు పోగొట్టు భగవంతుడు చలించిపోయాడు. ఆయన తొందర తొందరగా కళావతీపురం చేరాడు. చీకటిలో వ్యాకుల చిత్తంతో నిలిచి ఉన్న అన్నపూర్ణ యొక్క గది దగ్గర అలికిడయింది. ఆమె కంగారుపడి లోపల చూసేసరికి అదంతా గొప్ప కాంతిపుంజంతో ప్రకాశిస్తోంది. అంధకారాన్ని ఛేదిస్తున్న ఆ ఘనశ్యాముడు తన భర్త రఘునాథుడి దగ్గరుండి ఒక మణిలా ప్రకాశిస్తున్నాడు. రఘునాథుని శిరస్సు, శరీరాన్ని ఆయన నిమిరాడు. మధురమైన వాక్కులతో భగవంతుడిలా అంటున్నాడు, కుమారా, ఇలా చైతన్యరహితుడయ్యావేమిటి? ఏ విషయం నిన్నేమీ చేయలేదు, నేనున్నాను, లేచి నిలబడు అన్నాడు. ఆశ్రిత జనపోషుడైన శ్రీహరి సంజీవని మంత్రంతో చనిపోయిన రఘునాథుడి ప్రాణాలను రప్పించి పునర్జీవితుణ్ణి చేశాడు. రఘునాథుడు నిద్ర నుండి లేచిన వాడిలా లేచి నిలబడ్డాడు. ఈ దృశ్యాన్ని చూస్తున్న అన్నపూర్ణ ఆనందాశ్చర్యాలకు మేరలేదు. ఆమెను ఆవరించి ఉన్న చీకటంతా పటాపంచలయ్యింది. అన్నపూర్ణ సంతోషం పట్టలేక మూర్చిపోయింది. రఘునాథుడు లేచి కూర్చోగానే కాంతిపుంజం అంతా అదృశ్యమైపోయింది. గాఢ నిద్రలో నుంచి లేచిన మనుష్యుడు ఎలా ఆలోచిస్తాడో రఘునాథుడు కూడా ఇలాగే ఆలోచించసాగాడు. ఎంత సుఖనిద్రపోయాను, ఇంత నిద్రలో ఉన్న నన్ను ఎవరు లేపారు అనుకుంటూ నాలుగు దిక్కులా చూశాడు. అక్కడ ఏమీ కనబడలేదు. భగవంతుడి ప్రేరణతో అతనికి జరిగిన సంఘటనలన్నీ జ్ఞాపకం రాసాగాయి. అతను ఇలా అనుకోసాగాడు, నేను రఘునాథుడినేనా? నేను విషం తిని మరణించాను కదా. ఈ విషయంలో ఎటువంటి దారుణ బాధని అనుభవించాను, భరించరాని వ్యధ కలిగింది. నేను మూర్ఛితుండయ్యాను కదా. నాకు కలిగినటువంటి ఈ బాధాజ్వాలని ఎవరు శాంతింపజేశారు? శరీరంలో నుండి ప్రాణం పోయింది కదా, మళ్ళీ శరీరంలో ప్రాణాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? తెలిసింది స్వామి, ఇది నీ పని. ఓ కరుణామయుడా, దాసుల మీద దయచూపువాడా, ఇది నీ క్రీడ. నువ్వు ఎవరిని ఎలా ఆడిస్తావో అది నీకే తెలియాలి. కష్టాలు కలిగిస్తావు, మళ్ళా అలాంటి కష్టాల నుండి ఊరట కలిగిస్తావు. ఇలాంటి లీల నీవు తప్ప మరెవ్వరూ చేయలేరు. అజ్ఞానులు ఇటువంటి లీలలను ఎలా తెలుసుకుంటారు? కష్టాలను కలిగించేది నువ్వే, వాటిని తట్టుకొని నిలబడిగే ఓర్పుని పర సమర్థతని అందించేది నువ్వే. నేను ఈ కష్టాలకు వెరవను, ఎందుకంటే ప్రతి కష్టం వెనుక ఓ ఓదార్పు, మమత ఉంటాయి. చేసేవాడు నువ్వే. అందుకే నేను కష్టాలని ఇమ్మని కోరుకుంటున్నాను. ఇలా తన హృదయ నిధానుడైన హరిని సంబోధిస్తూ అతను ఎంతసేపు మాట్లాడాడో, ఏం మాట్లాడాలో చివరికి ఆ హరిస్మరణ చేస్తూ ఈ శరీరాన్ని మరచి తన్మయావస్థలోకి వెళ్ళిపోయాడు. రఘునాథుని విషబాధాజ్వాల పాపాత్ముల మనస్సులకి హృదయ జ్వాల అయింది. వారి హృదయ బాధ రఘునాథుడు పడిన విషబాధ కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంది. ఆ రాత్రంతా గంగాధరుడు, అతని భార్య, ఐదుగురు కుమారులు రఘునాథుని బాధను మించిన మానసిక వేదన అనుభవించారు.
ఎవరో వెళ్ళి ఈ సంగతంతా రాజ దర్బారులో చెప్పారు. సిపాయిలు వచ్చి ఎక్కడ తమను శిక్షిస్తారోనని భయంతో ఆందోళనతో వాళ్ళు నరకం అనుభవిస్తున్నారు. ఏ చప్పుడైనా గబగబా వెళ్ళి కిటికీలోంచి వీధిలోకి తొంగి చూస్తున్నారు. ఎన్నో ఆలోచనలతో ఆందోళనలతో వారి మనస్సులు భయంతో బీభత్సంగా మారిపోసాగాయి. వీరి కష్టాలను ఇంకా పెంచుతుందా అన్నట్లు రాత్రి అలాగే స్థిరంగా ఉండిపోయింది. చివరికి ఎలాగో వెలుగురేఖలు చూసి ధైర్యం చేసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చారు. శవాన్ని త్వర త్వరగా తీసుకువెళ్ళి మట్టిలో కప్పెడదామనే ఉద్దేశంతో వారంతా వంట ఇంటికి చేరారు. గంగాధరుడు ముందుగా వెళ్ళి తలుపు తెరిచాడు. ప్రాతకాలమైంది. సూర్యకిరణ కాంతులు ఇంట్లో పడుతున్నాయి. అక్కడ దృశ్యం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. రఘునాథుడు పీట మీద కూర్చుని ఉన్నాడు. అతని ముఖంలో ఒక దివ్య జ్యోతి వెలుగుతూ ప్రకాశిస్తోంది. నిశ్చలంగా ఉన్న కళ్ళ నుండి కన్నీరు గారుతోంది. పెదవులు వణుకుతున్నాయి. కొద్దిగా ఆగి ఆగి అస్పష్టంగా రామకృష్ణ హరి అనే ధ్వని వినబడుతోంది. శరీర కాంతి విలక్షణంగా కనబడుతోంది. అతని ఇంకో లోకంలోని దేవతలా కనిపిస్తున్నాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్య సంద్రంలో మునిగిపోయారు. కోసిన రక్త చుక్క కనిపించే స్థితి లేదు. ఆ వాతావరణం చూసి ఎవరూ ఒక్క మాట కూడా అనడం లేదు. అందరూ లోపలికి వచ్చేశారు. రఘునాథుడు అలాగే కూర్చున్నాడు. పాదాల ధ్వని వింటూ కూడా రఘునాథుడు దైవస్మరణలో లీనమై రెండు చేతులు జాచి ఇలా పిలువసాగాడు. ఓ ప్రభువురా అంటూ తడబాటుతో నిలబడ్డాడు. కళ్ళు తెరిచి మనస్సులో ఇలా అనుకుంటున్నాడు, అరే, నన్ను ఇక్కడ చంపింది భగవంతుడు కాదు, నా అత్త మామ మరుదులు. వారందరినీ చూస్తూ రఘునాథుడలా పీట మీదే కదలక కూర్చున్నాడు. అప్పుడు గంగాధరుడు శిరస్సు తిరిగిపోతోంది. ఇతనిలా అనుకోసాగాడు, వీడు మామూలు మనిషి కాదు, ఇలాంటి విషం తిని ఎవడైనా బతకగలడా? వీడు ఏ దేవతల కోటికి చెందినవాడో కాదు కదా అనుకుంటూ రఘునాథుడి పాదాలపై పడ్డాడు. రఘునాథునితో తమను క్షమించమని వేడుకున్నాడు. రఘునాథుడు ప్రసన్నముఖంతో ఇలా అన్నాడు, ఇందులో మీ తప్పేమీ లేదు. ఎవరి కర్మను వారు అనుభవిస్తున్నారు. నేను పూర్వజన్మలో ఎవరికో విషం ఇచ్చి ఉంటాను, అందుచేత ఈ జన్మలో విషాన్నం ఇవ్వబడింది. కర్మఫలాన్ని ఎవరూ తోసిపుచ్చలేరు. విషం తిన్నా కూడా నా శరీరంలోని ప్రాణం మళ్ళీ వచ్చింది. దీనికి కారణం ఏంటంటే నా ప్రాణాలు నావి కావు, శ్రీ జగన్నాథుడివి. నేను మరొక మాట చెబుతున్నాను వినండి. మీరు నా దారిద్ర్యాన్ని చూసి మీ అమ్మాయిని ఇంకొకడికి ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నారు. ఇది మీకు తగినదని తోస్తే అలాగే చేయండి. ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, మీకు ధర్మం మీద ఏపాటి భయం ఉన్నా నా భార్యను నాకు అర్పించండి. ఆమె నా సుఖదుఖాల్లో పాలు పంచుకునేది. మీరు అంగీకరిస్తే ఆమెను నేను నాతో పాటు తీసుకువెళ్తాను. ఆమెను పంపడం పంపకపోవడం అనేది మీ చేతిలో ఉంది. ఈ విషయంలో నేను మీ మీద ఒత్తిడి తీసుకురాను.
ఈ మాటలు అంటూ రఘునాథుడు గట్టిగా ముకుంద మాధవ మురారి అంటూ ఉచ్చరిస్తూ ఇంటి నుండి బయటకు వచ్చి మార్గ మధ్యంలో నిలబడ్డాడు. పెద్దలతోనూ పుత్రులతోనూ కలిసి గంగాధరుడు రఘునాథుడి వెనకే పరుగు పరుగును వెళ్ళి అతని చేతులు పట్టుకుని, మీరు ఈ వేళకు ఆగండి, మీతో మీ భార్యనిచ్చి పంపుతాను, ఇందులో నా మూలంగా ఏ విధంగా అడ్డంకి ఉండదు అన్నాడు.